నల్గొండ జిల్లా కనగల్ మండలం రేగట్ట గ్రామంలో రాత్రి శ్రీ భవానీ శంకర కళ్యాణం అంగరంగ వైభవంగా సాగింది. మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు, L.E.D తెరల మధ్య జరిగిన శ్రీ భవానీ శంకర కళ్యాణం వీక్షించేందుకు స్థానికులు, చుట్టుప్రక్కల గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివార్ల కళ్యాణాన్ని వీక్షించి భక్తి పారవస్యంలో మునిగి తేలారు. ఇవాళ రథయాత్రతో రెగట్ట జాతర ముగియనుంది.
కలశమాదాయ ప్రాక్ కలశే కించిత్ కించిత్ కన్నయతి మనస్సమాధీయత.
నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః శరవాయ నమః శరవలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః జలాయ నమః జలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః ఏతత్.
ఏ ఆభరణాలయ్యా అంటే 7 వారాల నగలిచ్చారట. 7 వారాల నగలు అంటే ఆదివారం అమ్మవారు ధరించడానికి కెంపుల మాలలు, సోమవారం ధరించడానికి ముత్యాల మాలలు, మంగళవారం ధరించడానికి పగడాల మాలలు, మరి ఆ శుక్రవారం ధరింపడానికి వజ్రపు మాలలు.
మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. పునః ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భగర్భస్థం మేమ బీజం విభావస్వానంత పుణ్యప్రదమత శాంతి ప్రయచ్చ మే. సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. దక్షిణ సమర్పణానంతరం.